కోల్కతా డాక్టర్ హత్యాచార ఘటన దేశాన్ని కన్నీరు పెట్టిస్తోంది. ఇంతటి దారుణానికి తెగించిన నిందితుణ్ణి కఠినంగా శిక్షించాలని దేశమంతా ఒక్క గొంతుకై నినాదిస్తుంది. ఈ కేసుకు సంబంధించి ప్రతిదీ అనుమానంగానే కనిపిస్తోంది. నిందితులు సంజయ్ నుంచి మెడికల్ కాలేజ్ ప్రిన్సిపాల్ సందీప్ వరకు, హడావిడిగా కేసు ముగించాలనుకున్న పోలీసుల నుంచి అధికారుల తీరు వరకు అత్యాచారం వెనుక భారీ కుట్ర ఉందనే అనుమానాలు వినిపిస్తున్నాయి. ఇక అటు గతంలో ఈ మెడికల్ కాలేజీలో ఎన్నో దారుణాలు జరిగాయి. వాటన్నింటినీ పక్కదారి పట్టించి ఎలాంటి కేసు లేకుండా చేశారు. ఇప్పుడు డాక్టర్ అత్యాచార ఘటనలోనూ అదే జరుగుతుందా అనే భయాలు కనిపిస్తున్నాయి. ట్రైనీ డాక్టర్ హత్య జరిగిన మెడికల్ కాలేజ్ ఆసుపత్రికి నూట ముప్పై ఎనిమిదేళ్ల చరిత్ర ఉంది. ఈ ఆసుపత్రిలో డ్రగ్స్ దందా విచ్చలవిడిగా నడుస్తుందనే ప్రచారం ఉంది. ఇదంతా ఎలా ఉన్నా గతంలో ఈ మెడికల్ కాలేజ్ ఆసుపత్రిలో జరిగిన ఘోరాలు మరిన్ని భయాలు సృష్టిస్తున్నాయి. ట్రైనీ డాక్టర్ చనిపోయిన ఈ బిల్డింగ్లోనే రెండు వేల ఇరవైలో ఓ విద్యార్థిని శవం కనిపించింది. అసలు ఏమైందో, ఎందుకు శవంగా మారిందో ఇప్పటికీ తేలలేదు. కాదు కాదు తేల్చలేదు. ట్రైనీ డాక్టర్ కేసులో జరిగినట్లే సూసైడ్ అని పోలీసులు కేసు క్లోజ్ చేశారు. రెండు వేల ఇరవైలో కరోనా ప్రభావంతో ఈ మరణాన్ని ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. దీంతో ఈ కేసు కాస్త నీరుగారిపోయింది. రెండు వేల మూడులో ఎంబీబీఎస్ స్టూడెంట్ ఒకరు మెడికల్ కాలేజ్ బిల్డింగ్ మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. చనిపోవడానికి ముందు నరాల్లోకి డ్రగ్స్ ఎక్కించుకుని మరి ఆ తర్వాత సర్జికల్ బ్లేడ్లతో కట్ చేసుకుని బిల్డింగ్ మీద నుంచి దూకేశాడు. ఈ ఘటనపై విచారణకు కమిటీ వేసినా కారణమేమీ తేల్చకుండానే కేసును పక్కదారి పట్టించారు. క్లోజ్ కూడా చేసేశారు. అంతకుముందు రెండు వేల ఒకటిలో సౌమిత్ర బిశ్వాస్ అనే మరో విద్యార్థి ఇదే కాలేజీలో అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. హాస్టల్ రూమ్లో ఉరేసుకుని చనిపోయాడు. దీనికి కారణం ఏంటి అని ఇప్పటికీ తెలియదు. దీనికి కారణం ఏంటి అనేది ఇప్పటికీ తెలియలేదు. కేసును పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. అయితే సౌమిత్ర బిశ్వాస్ మరణం వెనుక రకరకాల అనుమానాలు వినిపించాయి. ఆసుపత్రి సిబ్బందితో కలిసి కొందరు విద్యార్థులు అడల్ట్ వీడియోలు షూట్ చేసేవారట. అది కనిపెట్టిన సౌమిత్ర వారిని ఎదిరించాడు. అది జరిగిన కొద్ది రోజుల తర్వాత సౌమిత్ర అనుమానాస్పద స్థితిలో చనిపోవడం, ఆ కేసును ఆసుపత్రి సిబ్బంది యాజమాన్యం పెద్దగా పట్టించుకోకపోవడం కొత్త అనుమానాలకు తావిస్తోంది. ఇప్పుడు డాక్టర్ కేసును కూడా మొదట్లో హడావిడి చేసి ఆ తర్వాత కూల్చేస్తారా, న్యాయం జరుగుతుందా లేదా అనే అనుమానాలు వినిపిస్తున్నాయి. అయితే ఆర్జీకర్ ఆసుపత్రిలో చాలా చీకటి బాగోతాలు ఉన్నాయని ఇప్పటికైనా నిగ్గు తేల్చాలని డిమాండ్ చేస్తున్న వారు మరికొందరు.